అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి లేదా కొత్త వస్తువులు కొనడానికి ఇది అనుకూలమైన రోజు. గృహ సంస్కరణ పనులు విజయవంతంగా పూర్తవుతాయి. సంస్కృతి, సంప్రదాయాల పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల విమర్శలు ఎదురవుతాయి. పెద్దల నుండి ఈ విషయంలో వ్యతిరేకత వస్తుంది. వ్యక్తిగత ఆర్థిక నిర్వహణలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. బడ్జెట్ ప్రణాళికను కఠినంగా పాటించాలి. సముద్ర ప్రయాణాలు లేదా సంబంధిత వ్యాపారాలు సురక్షితం కాదు. అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. మీరు ఇతరులకు గొప్ప ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు, చేతలు ఇతరులలో స్ఫూర్తిని నింపుతాయి. ఇతరుల మీద మీరు ఉంచిన నమ్మకం వృధా పోదు. మీ నమ్మకమైన ప్రవర్తన మీకు మంచి మిత్రులను సంపాదించి పెడుతుంది. మీ ఆవిష్కరణాత్మక ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. మీరు కొత్తదనాన్ని అందించి గుర్తింపు పొందుతారు. ఆర్థిక పెట్టుబడులు మంచి లాభదాయకంగా ఉంటాయి. తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తిపరమైన అభివృద్ధికి ఇది ఒక గొప్ప రోజు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం మీ కెరియర్కు సహాయపెడుతుంది. సామాజిక మాధ్యమాలను మీరు తెలివిగా ఉపయోగిస్తారు. అది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఆలోచనాత్మక ఆటలలో మీరు పాల్గొని మీ మెదడుకు పదును పెడతారు. మీ తెలివితేటలు పెరుగుతాయి. దైవకార్యాలు, శుభకార్యాలలో పాల్గొనడం మనశ్శాంతినిస్తుంది. మీ ఇంట దైవానుగ్రహం నిండి ఉంటుంది. పర్యావరణ పరిరక్షణపై మీకు ఆసక్తి పెరుగుతుంది. పచ్చదనాన్ని పెంచే కార్యక్రమాలలో పాల్గొంటారు. క్రమం తప్పని వ్యాయామం మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా
దృఢంగా ఉంచుతుంది. కొత్త వ్యాయామ పద్ధతులను ప్రయత్నిస్తారు. మీ కెరియర్లో ఈరోజు మీకు మంచి పురోగతి ఉంటుంది. ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. నాట్యంలో మీ నైపుణ్యం ప్రదర్శితమవుతుంది. మంచి గుర్తింపు లభిస్తుంది. పశుపోషణ రంగంలో మీకు లాభాలు వస్తాయి. మీ పశువులు ఆరోగ్యంగా పెరుగుతాయి. అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి. మీ ఆదాయం కంటే ఖర్చు అధికమవుతుంది. బంధువులకు అప్పు ఇచ్చే విషయంలో జాగ్రత్త వహించాలి. అది తిరిగి రాకపోవచ్చు. పుస్తక సమీక్షలు మీకు ఆసక్తిని కలిగిస్తాయి. మీరు పుస్తకాలను లోతుగా అధ్యయనం చేస్తారు. మీ అభిప్రాయాలను పంచుకుంటారు.
ఈ రోజు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని విశ్వసించండి. కౌన్సిలింగ్ సెషన్స్ ద్వారా మానసిక సమస్యలు తొలగిపోతాయి. సరైన సలహాలు పొందగలుగుతారు. సంగీతంలో లీనమైపోతారు. నూతన సంగీత పరికరాలను కొనుగోలు చేస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసిక ఉల్లాసం కలుగుతుంది. వృత్తిపరమైన నైపుణ్యాలను పెంపొందించుకుంటారు. మీ పనిలో మరింత సమర్థవంతంగా ఉంటారు. జల వనరుల సంరక్షణకు మీరు చేసే కృషి ప్రశంసలు పొందుతుంది. నీటి సమస్యలు పరిష్కారమవుతాయి. పర్యటనల సమయంలో అనవసరపు ఆలస్యం, ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రయాణ ఖర్చులు ఊహించిన దానికంటే పెరుగుతాయి. మీరు చేసే చిన్న తప్పులు పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. ఏ పనినైనా రెండుసార్లు సరిచూసుకోండి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈ రోజు మీకు చాలా ఉపయోగపడతాయి. క్లిష్టమైన సమస్యలను కూడా సులువుగా పరిష్కరిస్తారు. ఈ రోజు మీరు చిన్న చిన్న విషయాలలో కూడా ఆనందాన్ని పొందుతారు. మొత్తం మీద సంతోషకరమైన రోజు ఇది. మీరు తెలివిగా వ్యవహరించి పెద్ద గొడవలను కూడా జరగకుండా నివారిస్తారు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. మీరు దైవ
ప్రార్థనలతో ఈ రోజును ప్రారంభించడం శుభకరం. ఇష్టదేవతారాధన మీకు రక్షణ కల్పిస్తుంది. ముఖ్యమైన సమావేశాలలో మీ వాదన నెగ్గుతుంది. మీ అభిప్రాయాలకు విలువ ఉంటుంది. చిన్నపాటి విహారయాత్రకు ప్రణాళికలు వేస్తారు. కొత్త ప్రదేశాలను సందర్శించి ఆనందిస్తారు. వర్క్షాప్లలో పాల్గొనడం ద్వారా విలువైన జ్ఞానం పొందలేరు. శిక్షకులు సరిగా సహకరించరు. స్టార్టప్ల రంగంలో పెట్టుబడులు పెట్టేవారు లేదా వాటిని నడిపేవారు ఈ రోజు భారీ రిస్కులను ఎదుర్కొంటారు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది సరైన సమయం కాదు. ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో సాంకేతిక లోపాలు లేదా గణన లోపాలు ఎదురవుతాయి. మీరు ఆశించిన విధంగా పనులు పూర్తి చెయ్యలేరు. క్రీడారంగంలో ఉండేవారికి ఈ రోజు ప్రతికూల ఫలితాలు ఎదురవుతాయి. అనుకోని గాయాల కారణంగా శిక్షణకు అంతరాయం కలుగుతుంది. మీ రచనలు, కూర్పులకు మంచి గుర్తింపు లభిస్తుంది. సృజనాత్మక రంగంలో విజయం సాధిస్తారు. మీరు అధికారుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీ పని సామర్థ్యం వారికి నచ్చుతుంది. విద్యుత్ సంబంధిత పనులలో ఎటువంటి ఆటంకాలు ఉండవు. అన్ని పనులు సజావుగా సాగుతాయి. భవిష్యత్తు సాంకేతికతపై మీకు అవగాహన పెరుగుతుంది. మీరు పురోగతి సాధిస్తారు. మీ ప్రతిభ అవకాశాలు విరివిగా లభిస్తాయి. మీరు మీ నైపుణ్యాలను మరింత మెరుగుపరుచుకుంటారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యం సడలిపోతుంది. ఆత్మవిశ్వాసం కొరవడి వెనుకడుగు వేస్తారు. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త ఫోటోలు తీస్తారు. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. సృజనాత్మకత తగ్గడం వలన కొత్త ఆలోచనలు పుట్టవు. కళాత్మక పనులలో దృష్టి పెట్టలేక నిరాశకు గురవుతారు. మీ సంక్షేమం కోసం తీసుకునే
నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. కుటుంబ సభ్యులందరి ఆరోగ్య సంక్షేమం మెరుగుపడుతుంది. మత్స్య పరిశ్రమకు సంబంధించిన వారికి ఈ రోజు అధిక లాభాలు వస్తాయి. చేపల రవాణా అడ్డంకులు లేకుండా జరుగుతుంది.
వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించిన పనులపై దృష్టి పెడతారు. సానుకూల మార్పులు వస్తాయి. మీ దినచర్యలో ఆరోగ్యకరమైన అలవాట్లను చేర్చుకుంటారు. మీరు ఇతరుల పట్ల ఆత్మీయతను పెంచుకుంటారు. సంబంధాలు మరింత బలపెడతాయి. రియల్ ఎస్టేట్ లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మంచి లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో మీ సంబంధాలు బలపడతాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. వైద్య సేవలు మీకు సకాలంలో అందుతాయి. చిన్నపాటి అనారోగ్యాల నుండి కోలుకుంటారు. మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేస్తాయి. మీ ఉత్పత్తులకు మంచి డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో మీకు మంచి లాభాలు వస్తాయి. పంటలు బాగా పండుతాయి. ప్రేమ సంబంధాలలో అధిక ఆనందాన్ని, సంతృప్తిని పొందుతారు. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో మీ ఉద్దేశ్యాలు అపార్థం చేసుకోబడతాయి. సహాయం చెయ్యాలనుకున్నా ఆటంకాలు ఎదురవుతాయి. మీరు నిర్వహించే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. సామాజిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. మీ స్వీయ నమ్మకం మరింత పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలపై మీకు పూర్తి నమ్మకం ఉంటుంది. పుస్తక పఠనం వల్ల జ్ఞానం పెరుగుతుంది. కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.